కుప్పం మున్సిపాలిటీ తంబిగానిపల్లె గ్రామంలో అధికార వైకాపా గుండాలు దాడిలో గాయపడిన బాధిత కుటుంబాలను టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి వీడియో కాల్ ద్వారా పరామర్శించారు. విచక్షణారహితంగా సోమవారం వైసీపీ గుండాలు గ్రామానికి చెందినటువంటి శరవణమణి వారి స్నేహితులపై దాడి చేయడమే కాకుండా వారి ఇంట్లోని మహిళలపై కూడా అనుచితంగా ప్రవర్తించారన్నారు. కుప్పంలో వైసీపీ గుండాలు చేస్తున్న దాడులపై బాధితులతో కలిసి న్యాయ పోరాటానికి తాను వస్తానంటూ నారా భువనేశ్వరి వారికి హామీ ఇచ్చారు. బాధితులకు అండగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఉంటారని వారికి భరోసా కల్పించారు.
నమస్తే, బైకాట్.
మా వాళ్ళ నాశనం చేస్తారు.
సరే.
నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వే ధైర్యంగా ఉండి అందరూ ఆ పెద్దవాళ్ళందరూ చూసుకో. అవసరం అయితే చెప్పు, శ్రీకాంత్ గారు చెప్పు, నేను వస్తా అక్కడికి.
Okay madam.
వచ్చి మీ దగ్గర కూర్చొని చేస్తాను. మీతో పాటు మన ధర్నా చేద్దాం, మనం కూడా జస్టిస్ తెచ్చుకుందాం.
Okay madam. లేకపోతే మేము ఎలక్షన్ బాయ్కాట్ చేస్తాం మేడం.
జాగ్రత్త.
మేము.
మీరు బాయ్కాట్ చేస్తే అక్కడ వాళ్ళే వస్తారు. మీరు బాయ్కాట్ అనేది చెప్పకూడదు. ఎంత అయినా సరే ధైర్యం చేసి మనం వెళ్ళాలి.
బహిష్కరణ.
ఎవరు వస్తారో చూస్తాను.